నా ప్రియమైన సహోదరులారా, ఇవాల్టి వీడియోలో Milad un Nabi అంటే ఏమిటి మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాకముందు సమాజం యొక్క పరిస్థితి ఎలా ఉండేది, ఎంత దారుణంగా ఉండేది అనేది ఇవాల్టి వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. వీడియో కంప్లీట్ చూడండి. సహోదరులారా, Milad un Nabi అంటే ఏమిటి అంటే, మిలాద్ అంటే పుట్టినరోజు సహోదరులారా. నబీ అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజును Milad un Nabi అని అంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టింది రబీఉల్ అవ్వల్ నెల, అంటే ఈ నెల నడిచే నెల, మరియు సోమవారం రోజున. తేదీ వచ్చేసి ఇందులో చాలా మందికి అభిప్రాయాలు ఉన్నాయండి, విభేదాలు ఉన్నాయి. కొందరు 12 రబీఉల్ అవ్వల్ అంటున్నారు, కొందరు 10, 11 అంటున్నారు, కొందరైతే అధిక శాతం మంది, అధిక శాతం ఉలమాలు మాత్రం 8 లేదా 9 రబీఉల్ అవ్వల్ అని అంటున్నారు. మరియు పుట్టిన నెల మాత్రం ఇందులో ఎవ్వరికి ఎటువంటి సందేహం లేదు సహోదరులారా, అందరి అభిప్రాయం ఒక్కటే, రబీఉల్ అవ్వల్ నెల అని. సహోదరులారా, ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. అదేమిటి అంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టిన తేదీ ముఖ్యం కాదండి, ఆయన రాకతో సమాజంలో ప్రపంచంలో జరిగిన మార్పు ముఖ్యం. Milad un Nabi కేవలం ఒక్కరోజు పండుగ చేసుకోవడం కాదు, ఆయన జీవితం మరియు ఉపదేశాలు గుర్తు చేసుకోవడం మరియు ఆచరించడం. ఒకవేళ మనం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి రాకముందు ఉన్న సమాజపు పరిస్థితి తెలుసుకుంటే కనుక ప్రవక్త వారు రావడం ఎంత గొప్ప వరం అనేది మనకు అర్థమవుతుంది. ప్రవక్త వారు రాకముందు మొత్తపు అజ్ఞానపు కాలం ఉండేది. అజ్ఞానపు చీకటి పూర్తిగా సమాజాన్ని కప్పివేసేది. ప్రజలు సృష్టికర్త అల్లాహ్ను మరిచి షిర్క్ పనులు చేసేవారు. ప్రతి ఇంట్లో షిర్క్ సంబంధించిన వస్తువులు ఉండేవి. మక్కాలో పవిత్ర కాబా గృహంలో షిర్క్ సంబంధించిన వస్తువులు పెట్టి ఆరాధించేవారు. ప్రతిదీ వాటితోనే అవుతుందని నమ్మేవారు. ఏదైనా సమస్య వచ్చినా, రోగం వచ్చినా కూడా ప్రతిదీ వాటితోనే అవుతుందని విశ్వసించేవారు. మంత్రాలు, జ్యోతిష్యం, అంధ విశ్వాసం ఇదే వారి జీవితం సహోదరులారా. మరియు ఆ కాలంలో బలహీనులు జీవించలేకపోయేవారు. ధనవంతులు తమ సంపద, శక్తిని ఉపయోగించి పేదల హక్కులను అణిచివేసేవారు. వీరి దగ్గర పేదవారి చిన్న అప్పు ఉన్నా కూడా వడ్డీలు వేసి వడ్డీ మీద వడ్డీ పెంచి చివరికి అతని ఆస్తిని, ఇంటిని, పొలాన్ని దోచేసేవారు. పేదవాడు బతకడానికి బానిసలాగా పనిచేయాల్సి వచ్చేది. పేదలు న్యాయం కోసం అడిగినా కూడా ఎవరూ పట్టించుకునేవారు కాదు. ఎందుకంటే న్యాయ వ్యవస్థ కూడా ధనవంతుల చేతుల్లో ఉండేది. పేదలకు ఆహారం, దుస్తులు, నీళ్లు లేకపోయినా కూడా ధనవంతులు మాత్రం వందల ఒంటెలను వధించి మద్యం పార్టీల్లో విందులు చేసేవారు. పేదలతో మనుషుల్లా ప్రవర్తించకుండా జంతువుల బానిసలాగా వాడుకునేవారు. మరియు స్త్రీల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉండేది. ఒక ఇంట్లో ఆడపిల్ల పుడితే ఆనందం కాదు, అవమానంలా భావించేవారు. ఆడపిల్ల పుడితే చాలా మంది తండ్రులు ఆ బిడ్డను సజీవంగా ఇసుకలో పూడ్చేసేవారు. ఇది కథ కాదు సహోదరులారా, చరిత్రలో జరిగిన ఒక వాస్తవం. మరియు భార్యను జీవిత భాగస్వామిలా కాదు, ఒక వస్తువులాగా చూసేవారు. భర్త చనిపోతే భార్యను కూడా ఆస్తిలో భాగమని భావించేవారు. కొడుకులు కూడా తమ తల్లి మీద హక్కులను చలాయించే దారుణమైన పరిస్థితి ఉండేది సహోదరులారా.
వివాహం అనేది పవిత్ర బంధంలా కాకుండా ఒక ఆటలాగా చేసేవారు. ఇష్టం వస్తే పెళ్లి చేసుకోవడం, ఇష్టం వస్తే విడాకులు ఇవ్వడం. ఆడవారికి ఎలాంటి న్యాయం లేకుండా చేసేవారు. కొందరు ఒకేసారి పదుల సంఖ్యలో భార్యలను పెళ్లి చేసుకునేవారు. విడాకులు ఇచ్చాక ఆడవారి భవిష్యత్తు ఉండేది కాదు. సమాజంలో అవమానమే వారికి మిగిలేది. ముఖ్యంగా బానిస స్త్రీలను పూర్తిగా వస్తువులాగా కొనుగోలు మరియు అమ్మకం చేసేవారు. వారిని ఎవరి ఇష్టం వచ్చినట్లు వాడుకోవచ్చు అనే దారుణమైన పరిస్థితి ఉండేది సహోదరులారా. వారి మాటకు విలువ ఉండకపోయేది. వారిని సమాజానికి భారంగా మాత్రమే పరిగణించేవారు. వారికి స్వేచ్ఛ, ఆత్మ గౌరవం ఏది ఉండేది కాదు. మరియు మద్యం త్రాగడాన్ని గౌరవంగా భావించేవారు. ఎవరి ఇంట్లో అయితే ఎక్కువ మద్యం ఉంటుందో వారిని ధనవంతులు మరియు గౌరవంతులు అనుకునేవారు. మద్యం లేకుండా వారి విందులు జరగవు. ఒకే రాత్రి వందల ఒంటెలను వధించి మద్యం విందులు చేసేవారు. తాగుబోతుగా జీవించడం వారికి అవమానం కాదు, ఒక గౌరవం. మరియు జూదం కూడా. జూదం ఆ కాలంలో ఒక క్రీడ లాంటిది. వారి దగ్గర ఉన్న ఆస్తులు, ఒంటెలు, గుర్రాలు, ఆభరణాలు ఇవన్నీ జూదంలో పెట్టేసేవారు. ఒక్క క్షణంలో ధనవంతుడు పేదవాడయ్యేవాడు మరియు పేదవాడు ధనవంతుడవుతాడు. కానీ చివరికి ఎక్కువగా బలహీనులే దెబ్బతినేవారు. కుటుంబాలు నాశనం అయ్యేవి, బంధుత్వాలు విరిగిపోయేవి. కానీ వారిని ఆపేవారు ఎవరు లేరు. సహోదరులారా, అల్లాహ్ ఆజ్ఞలను ఎవరు పట్టించుకునేవారు కాదు. పాపం చేసినా కూడా ఇది తప్పు అని మనసుకు తగిలేది కాదు. ఎందుకంటే మనసులు గట్టిపడి హృదయాలు చీకటితో నిండిపోయేవి. అలాంటి చీకటి మధ్యలో ప్రపంచానికి వెలుగు నింపడానికి, సత్యాన్ని తిరిగి నిలబెట్టడానికి సృష్టికర్త అల్లాహ్ తన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను పంపించాడు. తన రాకతో ప్రపంచం వెలుగును చూసింది, న్యాయం స్థాపించబడింది, సమాజానికి తౌహీద్, ఏకదైవం యొక్క సందేశాన్ని ఇచ్చారు. ఒకే సృష్టికర్త అనే సత్యాన్ని ప్రజలకు గుర్తు చేశారు. బలహీనులను కాపాడారు, పేదలకు హక్కులు ఇచ్చారు, అవమానంతో మునిగిపోయిన స్త్రీలకు గౌరవాన్ని ఇచ్చి వారి స్థాయిని పెంచారు. హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, ఎవరికైనా ఇద్దరు ఆడపిల్లలు పుడితే కనుక వారికి మంచి విద్యాబుద్ధులు నేర్పించి పెళ్లి చేస్తే అతను ఖచ్చితంగా స్వర్గంలో నాతో కలుస్తాడని చెప్పారు. ఇస్లాం ప్రకారంగా భార్యకు గౌరవం, బిడ్డకు హక్కులు, తల్లికి స్వర్గ ద్వారం అనే స్థానం, ఇవన్నీ ప్రవక్త వారు ప్రజలకు తెలియజేశారు. సహోదరులు, సమాజంలో మానవత్వాన్ని నిలబెట్టారు, బానిసలకు స్వేచ్ఛ ఇచ్చారు, దయను నేర్పారు, ధనవంతుడైనా పేదవాడైనా అందరికీ సమాన న్యాయాన్ని స్థాపించారు. ప్రజల హృదయాలను శుభ్రం చేశారు, పాపాలను మానిపించారు, అల్లాహ్ భయాన్ని, భక్తిని వారి మనసులో నింపారు. ఇదే విషయం పవిత్ర ఖురాన్ గ్రంథంలోని సూర్య జుమాలోని 2వ ఆయతులో మనం చూస్తే కనుక, హువల్లది బఅస ఫిల్ ఉమ్మీయీన రసూలం మిన్హుం యత్లు అలైహిం ఆయాతిహి వయుజక్కీహిం వయుఅల్లిముహుముల్ కితాబ వల్ హిక్మా వఇన్ కాను మిన్ ఖబ్లు లఫీ ళలాలిం ముబీన్. ఆయనే నిరక్షరాస్యుల మధ్య వారిలోనే ఒక ప్రవక్తను పంపాడు. ఆయన వారికి అల్లాహ్ ఆయతులను చదివి వినిపిస్తున్నాడు, వారిని పవిత్రవంతులుగా చేస్తున్నాడు, వారికి గ్రంథాన్ని మరియు జ్ఞానాన్ని బోధిస్తున్నాడు. నిజానికి వారు ముందుగా స్పష్టమైన తప్పుదారిలో ఉండేవారు. మరియు ఇంకో చోట అల్లాహ్ తాలా ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, సూర్య అహ్జాబ్లోని 46 ఆయతులో చూస్తే కనుక, యా అయ్యుహన్నబియు ఇన్నా అర్సల్నాక షాహిదన్ వ ముబష్షిరన్ వ నదీరా వదాఇయన్ ఇలల్లాహి బిఇజ్నిహి వసిరాజన్ మునీరా. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మేము నిన్ను సాక్షిగా, శుభవార్తను తెలిపేవాడిగా, హెచ్చరించేవాడిగా, అల్లాహ్ వైపు పిలిచేవాడిగా మరియు వెలుగునిచ్చే దీపంలా పంపాము. ఈ విధంగా ఖురాన్లో కూడా తెలియజేయడం జరిగింది. సహోదరులారా, ఒకవేళ సృష్టికర్త అల్లాహ్ ప్రవక్త వారిని పంపించకపోతే కనుక మన జీవితం చీకటిలోనే ఉండేది. ఈమాన్, ఖురాన్, మార్గదర్శకత ఇవన్నీ మన దాకా రాకపోయేవి. మనం ఈ రోజున ముస్లింగా ఉన్నామంటే అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రావడం వలనే సహోదరులారా. దీనికోసం అల్లాహ్కు ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా తక్కువే. కాబట్టి సహోదరులారా, Milad un Nabi అంటే పండుగ కాదు, ఊరేగింపు కాదు, డీజేలు పెట్టడం కాదు. ప్రవక్త వారి సున్నత్లు, పద్ధతులు ప్రకారంగా జీవితం గడపాలి. ప్రవక్త వారు మన కోసం కన్నీరు కార్చారు, మన రక్షణ కోసం అల్లాహ్తో ప్రార్థించారు. మనం ఒకవేళ నిజంగా ఆయనను ప్రేమిస్తే కనుక ఆయన బోధించిన మార్గంలో నడవాలి, ఆయన చూపించిన బాటలో మన జీవితం కొనసాగించాలి. అప్పుడే మనకు ఇహపర లోకాల సాఫల్యాన్ని అల్లాహ్ ప్రసాదిస్తాడు. సహోదరులారా, అల్లాహ్ తఆలా మనందరినీ నిజమైన ఈమాన్ మీద స్థిరపరచుగాక మరియు మన హృదయాలలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నిజమైన ప్రేమను పెంచుగాక మరియు మన చివరి శ్వాసలో కలిమ చదివి మరణించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.